మనం ఆలోచిస్తే మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి మరి ఇరవై రెండవ వచనం వరకు శ్రేష్టమైన మాటలు వ్రాయబడ్డాయి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నేను అందరి విషయము స్వతంత్రుడనై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని. యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని. ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని. ఇరవై రెండో వచనం, బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనైతిని. అపోస్తలుడైన పౌలు ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనకున్నన్ని ప్రివిలేజెస్, ఆయనకున్నన్ని క్వాలిఫికేషన్స్ ఎవరికి లేవు. అయితే అపోస్తలుడైన పౌలు సువార్త ప్రకటన నిమిత్తము దేవుని రాజ్య వారసులుగా అనేక మందిని సంపాదించుట కొరకు ఎటువంటి ప్యాషన్ కలిగి ఉన్నాడు, ఎటువంటి పట్టుదల కలిగి ఉన్నాడు, ఎటువంటి తాపత్రయాన్ని కలిగి ఉన్నాడు అని ఆలోచన చేస్తే, నేనే అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని. Being a master of everything is easy కదండి. అందరికీ యజమానుడిగా ఉండడం ఈజీ, కానీ అందరికీ ఒక వ్యక్తి దాసునిగా మారడం అంటే it's not easy. కానీ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనైతిని. మధ్యాహ్న కాల సమయంలో మన అంశము దేవుని సేవకుడుగా ఉండాలంటే ఏం చేయాలి? మొట్టమొదటి అంశం మనం జ్ఞాపకం చేసుకున్నాము, సేవకుని మనస్సు కలిగి ఉండాలి. Having the humility of a servant. ఒక సేవకునికి ఉండవలసిన దీనత్వమును, తగ్గింపును మనం కలిగి ఉండాలి అని మనం దేవుని వాక్యంలో ధ్యానం చేసుకున్నాం. రెండవదిగా మనం గమనించాము, మెళకువ కలిగిన దాసులుగా ఉండాలి. We have to be alert spiritually. మూడవదిగా మనం ఆలోచన చేస్తే, దేవుని కొరకు సువార్త ప్రకటించుట కొరకు, కొన్ని ఆత్మలనైనా రక్షించుట కొరకు నీలో ఆ తపన, ఆ తాపత్రయము ఉండాలి. నేను ఏదో ఒక విధం చేత కొందరినైనా రక్షించాలి, ఏదో ఒక విధం చేత కొంతమందికైనా సహాయపడాలి, ఏదో ఒక విధం చేత దేవుని చేతిలో ఈరోజు ఒక చిన్న పాత్రగా అయినా వాడబడాలి. దానికి నీలో ఉండాల్సింది మొదటిది విల్లింగ్నెస్, రెండవది ప్యాషన్ ఉండాలి, మూడవదిగా అవైలబిలిటీ. నా పిల్లల్ని చూసుకోవడానికే నాకు టైం లేదు, నా ఇల్లు చక్కబెట్టుకోవడానికే నాకు టైం లేదు, నా షాపింగ్ చేసుకోవడానికే నాకు టైం లేదు, నా వ్యాపారం చూసుకోవడానికే నాకు టైం లేదు అనుకుంటే ఇక దేవుని కొరకు నీకు వాడబడ్డానికి సమయం అస్సలు ఉండదు. దేవుని కొరకు వాడబడాలనే తాపత్రయం ఉండాలి, ఆ సంసిద్ధత నీకు ఉండాలి. నీ సమయాన్ని దేవుని కొరకు నువ్వు ఖాళీ పెట్టుకొని, ఖాళీ చేసుకొని నీ సమయాన్ని దేవుని కొరకు వినియోగించాలి. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు మరి సేవా పరిచర్యలో ఉన్నప్పుడు బిడ్డలు Sick అయిపోతూ ఉంటారు.
ఒకసారి మరి నా బిడ్డలు Sick అయినప్పుడు నేను జాన్ వెస్లీ గారు అప్పుడు అమెరికా వెళ్ళడం జరిగింది సువార్త పరిచర్య నిమిత్తము. ఆ ఒళ్ళో నేను మా కుమార్తెను పడుకోబెట్టుకొని దేవుని సన్నిధిలో ఒకటే ప్రార్థన చేశాను. అదేంటంటే, ప్రభువా, నా బిడ్డలు Sick అయితే నాకు చూసుకోవడం ఆనందమే. ఒక తల్లిగా నా బిడ్డలకు నేను చేయవలసిన బాధ్యత నేను ఆనందంగా చేయడం నాకు ఇష్టమే. కానీ ఒకవేళ నా బిడ్డలు మాటి మాటికి Sick అవ్వకపోతే, నా బిడ్డలు ఆరోగ్యంగా ఉంటే, ఆ వారు Sick అయినప్పుడు వారి కొరకు నేను వెచ్చించే సమయం కూడా నేను నీ సేవ కొరకు వెచ్చిస్తానయ్యా. నా బిడ్డలు బలహీనం అవ్వకుండా నీవే నా బిడ్డలను కాపాడని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. హల్లెలూయా. నీకు ఆ తాపత్రయం ఉందా? నీ సమయం ఎక్కడెక్కడ వేస్ట్ అవుతుందో. ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాల్లో చూడండి, కొన్ని గవర్నమెంట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి పనులు అవ్వడం కొరకు ఆఫీసుల బయట గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో చిన్న ప్రార్థన చేసుకో, ప్రభువా ఇక్కడ నా సమయం వేస్ట్ అవ్వకుండా నాకు సహాయం చేయి, నేను ఇంటికి వెళ్ళి గంట సమయం మోకాళ్ళుని నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ అటువంటి ఆశ, అటువంటి పట్టుదల నీకుంటే ప్రభు తప్పకుండా నీ పనులు స్పీడప్ అవడానికి సహాయం చేస్తారు. హల్లెలూయా. ఒక సహో